నీకంత బ్రో అని ఇష్టం లేదనుకో చెప్పు, నన్ను బ్రో అనుకో, చెక్క అను అను.
అవును.
నిన్ను చెక్క అనమంటావా? నువ్వు బ్రో కాదు, సిస్టర్ కాదు, చెక్క అనాలి నిన్ను. నువ్వు అది సేవ్ ట్రూ కాలర్లో పెట్టుకో, నేమ్ సేవ్ చేసుకో, చెప్పు నేను బ్రోని కాదు సిస్టర్ని.
ఉమ్, ఉమ్,
పాపం మనోడు తప్పు చేశాడు. ఆయన డెలివరీ పార్ట్నర్ ఆయన, అతని పేరు ఏదో మర్చిపోయాను.
ఉమ్, ఉమ్.
అక్క రాసింది బ్రో అంటే తిడుతున్నాడంటే, ఆహా సారీ అక్క, I sorry, I very sorry, నువ్వు చేతులకి నువ్వు ఫ్యాషను, నువ్వు మగాళ్ళ బట్టలు వేసుకుంటే మగాళ్ళు అనుకున్నాను, I'm sorry అక్క అన్నాను.
ఇండియా బాగా డెవలప్ అవుతుంది కదా ఈ మధ్య.
ఇండియానా? అవుతుంది.
ఇండియా టెక్నాలజీతో.
టెక్నాలజీలో అవుతుంది, ఇటేమో వెనక్కి వెళ్తుంది. చదువుకున్న లంచ్ వాడకాలు కొంతమంది
ఏది? ఆ,
కులం పేరుతో ఇంకా ఇండియాని బాగా డెవలప్ చేస్తున్నారు వెనక్కి.
కులం పేరుతోనా? అది ఎప్పుడు ఉండేదే కదా, ఇంకా కొత్తగా ఉంది.
ఎప్పుడూ ఉండేదే కానీ ఇంకెంత ముందులా ఉండదు ఇప్పుడు పరిస్థితి. ఇంకసారి ఇంత ముందులా రెస్పెక్ట్ అవ్వాలి, మ్యూచువల్ అండర్స్టాండింగ్, మ్యూచువల్ రెస్పెక్ట్ ఉండాలి.
ఆ,
లేదంటే మొహం మీద గుద్ది దెబ్బతారు. డబ్బు ఉంది కదా అని చెప్పేసి ఎగస్ట్రాలు దెబ్బితే కుదరదు.
ఆ, ఆ,
డబ్బులతో ఏవి చేయలేరు ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్.
ఉమ్,
ఎంత డబ్బు ఉన్నా కానీ పని అవ్వదు.
ఉమ్. ఏమైంది అసలు? స్టోరీ ఏమైంది?
అదే నీకు తెలుసుగా స్విగ్గీ డెలివరీ పార్ట్నర్ ఇన్సిడెంట్ వైజాగ్లో.
ఆ, అవునా?
మన ఒక అపార్ట్మెంట్లో ఒక టవర్స్ డెలివరీ చేయడానికి వెళ్తే మనోడిని ఆ పర్సన్
ఉమ్.
ఏది బ్రో అన్నందుకంట. బ్రో అనడం తప్పు.
ఏంది బ్రో అన్నాడా?
బ్రో, బ్రదర్, బ్రో అన్న.
అన్నా అన్నా నీ పార్సల్ వచ్చింది అన్నాడా?
అదే అన్న, అదే అన్నాడు.
ఆ,
బ్రదర్ అన్నందుకు వాడు హడావుడి చేసాడు ఓనర్ గాడు.
ఆ, ఆ,
నువ్వు నా కాటి గోరికి సరిపోవు, నువ్వు నన్ను బ్రో అంటావా?
ఆహా,
అసలు ఎక్కడ ప్రాబ్లం వచ్చింది? ఇతని కులం అంట, ఇతని కులమో మరి లేదంటే స్విగ్గీలో పనిచేస్తాడనో.
ఆ,
మొత్తానికైతే ఏదేమైనా కానీ స్విగ్గీలో పనిచేసినా నువ్వు చులకనగా చూడకూడదు, కులం బట్టి చూసినా చులకనగా చూడకూడదు.
ఆహా, ఉమ్,
చులకనగా చూసే అధికారం నీకెక్కడ ఎర్రిపుప్ప. అసలు చులకనగా చూడటం ఏంటి?
ఉమ్,
పన్ని ఇప్పుడు ఆ స్విగ్గీ పార్సిల్ వచ్చింది, అది ఎవరు తయారు చేశారు?
ఉమ్,
ఆ తయారు చేసిన పర్సన్ కులం తెలుసా నీకు? నీ కులం కూడా చేశాడా? లేదు కదా.
ఉమ్, ఉండేవాళ్ళు.
ఆడు కులవాడు ఏమైనా ప్రత్యేకంగా చేశాడా? పోనీ దాని మీద ఏమన్నా సీల్ ఉందా? ముద్ర ఏమైనా ఉందా?
ఈ నిజంగా ఈ చదువుకుంటున్నారా మరి గాడిదలు కాస్తున్నారా లేదంటే ఇంకేమైనా చేస్తున్నారా నాకేం అర్థం కావట్లేదు. మెంటల్ నా కొడుకులు ఎన్ని సినిమాలు వచ్చినా ఎంత డెవలప్ అవుతున్నా కానీ చదువుకున్న మూర్ఖులు ఎలా తయారవుతున్నారని నాకేం అర్థం కావట్లేదు. మెంటల్ నా కొడుకులు ఇంకా ఖాళీ కోట్లు సరిపోవు, నీ కులం మీ కులం ఈ కులం కులం ఏంటి? ఆ టవర్స్ ఎంటర్ అవుతున్నప్పుడు డెలివరీ పార్ట్నర్స్ అంటే ఆ నేము డీటెయిల్స్ అన్నీ ఇవ్వాలంట, కులం పేరు కూడా మెన్షన్ చేయాలంట
ఏంది గేట్ దగ్గర
వాచ్మెన్ సెక్యూరిటీకి.
అలాంటి అపార్ట్మెంట్లు కూడా ఉన్నాయా?
ఇంకా మరి చెప్తున్నారు కదా, మరి ఇతని కులం అతనికి ఎలా తెలిసింది? కులం పేరు పెట్టి తిట్టాడంట.
ఆహా, ఓకే. ఓహో, వీడు గేట్ మీద వాచ్మెన్ దగ్గరికి వెళ్ళి ఎంక్వైరీ చేసుకున్నారా? వాడు నన్ను అన్నా అన్నాడు.
ఫోన్లో ఎంక్వైరీ చేసుకుంటాడు ఆడి కులం ఏంటి అది ఇది అని. అంటే వీడికి ఎవడ పార్సల్ ఇవ్వాలో కూడా ఈడే నిర్ణయిస్తాడు, ఈడే డిసైడ్ చేసేస్తాడు.
ఆహా. ఉహు.
అంటే ఎంత ఎంత ఇలాంటి లంచ్ వడకాలని ఏం చెయ్యాలి? నరికి పోగులు పెట్టాలి కదా ఇలాంటి వాళ్ళని.
ఉమ్.
ఒక పక్క నుంచి మనల్ని డబ్బులు పెడుతున్నారు.
అవును.
ఇండియాలో కులం ఉంది, మతం ఉంది, ఇవన్నీ ఉన్నాయి, ఎదగరు అని ఏడుతుంటే
ఉమ్.
ఓకే, నీ కులం, నీ గొప్పతనం, నీ ఇంట్రెస్ట్, నీ ఇష్టం, ఓకే ఉంచుకో, నీకు అంత కులం ఉంది కాబట్టి. కానీ పక్కనోడి కులాన్ని తక్కువ చేసిన నీకేం అధికారం ఉంది?
ఉమ్, అంతే.
పక్కనోడి కులాన్ని, పక్కనోడి ప్రాంతాన్నో, లేదంటే ఆడి మతాన్నో, లేదా ఏదో ఒకటి, అసలు పక్కనోడిని చులకన చేయాల్సిన అవసరం నీకేముందిరా బాడుకో. ఆడికి ఇప్పుడు స్విగ్గీ డెలివరీ పార్ట్నర్ వచ్చి కన్ఫర్మేషన్ కోసం ఫ్లాట్ నెంబర్ అది ఒకసారి కనుక్కుంటారు. ఏమండి మీది ఇదేనా అది ఇది అని చెప్పి రెస్పెక్ట్గానే మాట్లాడతారు.
ఉమ్.
మనవాడు ఫోన్ ఎత్తి మాట్లాడడానికి కూడా చిరాకు పడిపోతున్నాడు. ఫోన్ చేయకూడదంట డెలివరీ పార్ట్నర్స్, డైరెక్ట్గా వచ్చేసి రూమ్లోకి బెల్ల కొట్టేసి పార్సల్ ఇచ్చేసి పోవాలంట.
ఆహా.
ఆడి ఈగో చూడు, ఫోన్లో మాట్లాడడానికి కూడా వాడికి అంత ఈగో ఏంటి అంటే ఇప్పుడు
అదే. ఆర్డర్ చేయకుండా ఇంట్లోనే వండుకోవాల్సింది.
యాపిల్ ఫోన్ కనిపెట్టినాడు వీటి కులమోడా, లేదంటే ఇంకో శాంసంగ్ ఫోను, లేదంటే వోడాఫోన్, ఈ మొత్తం వేరే వేరే ఫోన్లు ఉంటాయి, మొబైల్ ఫోన్లు, స్మార్ట్ ఫోన్లు, ఆ కంపెనీలు అవి వీటి కులమోడు చేశాడు ఏంటి?
అదే. ఉమ్.
వీటికి
అదే ఇంకా అమెరికన్లు అంటే ఇంకా ఎక్కువ మాక్సిమం వాళ్ళే ఉంటారు కదా.
ఏది ఏది ఎవరుంటారు? వాళ్ళ కులం ఉండదు కదా, వాళ్ళకి అసలు కులం, వాళ్ళకి అసలు క్యాస్ట్ ఏమి ఉండదు.
ఆ, అదే.
మరి వాళ్ళ ఎక్కడ వీడు అయితే వాడకూడదు అలాంటివి.
ఆ,
వీడు బ్రాండెడ్ బట్టలు వేసుకోకూడదు, కార్లు వాడకూడదు.
అదే.
వీడికి అంత కులపిచ్చి ఉన్నా కూడా వీడి కులం కూడా తయారు చేసినయే వాడాలి.
ఉమ్,
అప్పుడు ఏం వాడతాడు వీడు?
ఉమ్.
వీడి కులం కూడా ఏం తయారు చేసాడని వాడడానికి అసలు గట్టిగా
పొద్దున్నే చెత్త కూడా వీడు ఈడు కులం కూడా ఎత్తుకెళ్ళాలి.
అప్పుడు తెలుస్తుంది. ఇప్పుడు నిజంగా పోటీ పడతారు, ఎవరు చెత్త నా కొడక ఎవరు చేయరు. అప్పుడు చెత్త చెత్త ఎత్తమంటే ఎవరు ఎత్తరు.
ఉమ్,
లేదంటే డెలివరీ చేయమంటే ఎవరు చేయరు, నామోషి.
ఉమ్,
అసలు ఏ పనైనా సరే ఈ దేశంలోనే కాదు ప్రపంచంలో ఏ మూలన ఏ పనైనా సరే దొంగ దొంగ అవినీతి, అక్రమం, దొంగతనం, నేరం, ఇవి మోసం, ఇవి కాని ఏ పనైనా సరే నిజాయితీగా చేసేది ఏదైనా సరే రెస్పెక్టబుల్లే, గౌరవించదగినదే.
ఉమ్, ఉమ్,
అది ఏ పనైనా సరే, చదువుకున్నవాడు చేసినా చదువుకున్నవాడు చేసినా ఎవడు చేసినా కానీ రెస్పెక్ట్ ఇవ్వాల్సిందే.
ఉమ్,
నువ్వు చదువుకున్నావు కదా రెండు కొమ్ములు ఎక్కువ ఉంటాయంటే కుదరదు, డబ్బదు.
అవును.
నువ్వు చదువుకుంటే నువ్వు చదువుకున్నావు అంతే.
అవును.
నువ్వు చదువుకొని నువ్వు దిగలేవు కదా మురికిలోకి.
అదే చదువుకోలేని వాడు ఏమన్నా తిట్టినా ఒక అర్థం ఉంటుంది.
మళ్ళీ ఇలా సింపతి చూపిస్తారు, చదువుకుంటే నువ్వు కూడా అలాగే వెళ్తావు, ఇలాంటి పనులు చేయక్కర్లేదు కదా అని.
అదే.
అందరూ చదువుకొని ఉద్యోగాలు చేసేస్తే ఈ పనులు చేసేది ఎవరు? కానీ నేను అందరూ అదే పని చెయ్యాలని నేను అన్నాను.
అవును.
కానీ ఆ చిన్న చిన్న పనులు ఉన్నాయి చూసావా, ఇలాంటి వాళ్ళ దృష్టిలో, ఈ పిచ్చినా కొడుకుల దృష్టిలో మురికి అదే పారిశుద్ధ కార్మికులు కానీ, లేదంటే మిగతా కొన్ని కొన్ని పనులు, ఈ డెలివరీ పార్ట్నర్ ఇలాంటివి, ఈ పనులు చేసే వాళ్ళు చీప్గా చూస్తున్నారు కదా.
ఉమ్, ఉమ్,
చీప్గా రెస్పెక్ట్ ఇస్తే, రెస్పెక్ట్తో పాటు కొంచెం గౌరవంతో పాటు మంచి ప్రతిఫలం ఉంటే అప్పుడు ఏ పని కూడా చీప్గా కనిపించదు.
ఉమ్, అవును.
అసలు చీప్గా చూడాల్సిన పని లేదు. దాంతోపాటు ఆ వర్క్ చేసినంతసేపు ఏంటంటే, ఇప్పుడు మనం ఏదైనా పని చేస్తున్నామంటే అది మనం ఫీల్ అవ్వకూడదు చీప్గా చేస్తున్నాం, ఎదుటివాడు ఎవడన్నా ఏమైనా అనుకుంటాడేమో, లేదంటే ఆడు చూడు కారులో తిరుగుతున్నాడు, మనం కూడా ఎప్పుడు ఎప్పుడు తిరుగుతామో, ఇలాగా కలుగుతుందాక భావన ప్రపంచం అడుక్కు తింటది.
ఉమ్, అవును. ఉమ్, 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 ఉమ్,
ఇలాంటి పరిస్థితి వచ్చిందంటే ప్రపంచం అడుక్కు తింటది.
అవును.
నువ్వు ఆ మనిషికి రెస్పెక్ట్ ఇస్తే ఆ ఫీల్డ్లో కంటిన్యూ అవుతాడు.
ఉమ్,
దానికి తగ్గట్టు సౌకర్యవంతంగా కొంచెం మంచి పరికరాలు, ఇప్పుడు పారిశుద్ధ కార్మికులే ఉన్నారు, పారిశుద్ధ కార్మికులు కాకుండా ఇంకా మళ్ళీ డ్రైనేజీల్లో దిగి చేసే వాళ్ళు ఉంటారు కొంతమంది.
ఉమ్,
ఆ పనులు ఎవరూ చేయలేరు.
అవును.
దాని నిజంగా వాళ్ళకి దండం పెట్టాలి.
ఉమ్,
అయితే వాళ్ళకి టెక్నాలజీ పరంగా హెల్ప్ చేయాలి, మిషన్స్ దిగి చేసేలా చేయాలి. మంచి చేతులకు మురికి అంటకుండా వాళ్ళకే నీట్గా ఉండాలని ఉంటుంది కదా.
ఉమ్, అవును.
రోబోలతో ఆపరేట్ చేసేలాగా, కొన్ని మెషిన్స్తో ఆపరేట్ చేసేలాగా, క్లీన్ చేసేలాగా ఇలాంటి టెక్నాలజీ ముందుకు రావాలి. చదువుకున్న సన్నాసులు ఇలాంటివి తయారు చేయాలి. మీ ఇంజనీరింగ్ తెలివితేటలన్నీ ఇలాంటి వాటికి ఉపయోగించండి.
ఉమ్,
మగ్గు నా కొడకలారా, ఇలాంటివి ఏమీ తయారు చేయరు.
ఉమ్,
మీరు చెత్తలోకి దిగరు, దిగే వాళ్ళనేమో చిన్న చూపు చూస్తారు.
ఉమ్,
మీరు డెలివరీలు అలాంటివి చేయరు.
ఉమ్,
నేను ఓన్లీ చిన్న చూపు చూసి వాళ్ళని అంటున్నాను, మనందరినీ కాదు. ఎవరైతే చిన్న చూపు చూస్తారో ఆ వాళ్ళని
అవును. ఉమ్,
ఎవరినే కూడా తక్కువ అంచనా వేయక్కర్లేదు.
ఆ మనిషిని మళ్ళీ అతను తక్కువ కులం అని చెప్పేసి అనడమే కాకుండా తిరిగి మళ్ళీ అతన్ని నువ్వు మా సిస్టర్తో మిస్బిహేవ్ చేసావు అది ఇది అని చెప్పి కేసు పెడతానని చెప్పేసి బెదిరిస్తున్నాడు.
అవును. ఉమ్, ఉహు,
బట్టలు ఇప్పించి బయట రోడ్డు మీద ఆ టవర్స్ బయట గేటు దగ్గర అక్కడ బట్టలు ఇప్పించి కొట్టి
ఉమ్, ఆ, ఆ,
మళ్ళీ అతని చేత లెటర్ రాయించడం, నాదే తప్పు అని చెప్పేసి అతని చేత రాయించడం, మిస్బిహేవ్ చేశాను, నా జాబ్ సరిగా చేయలేదు.
ఓహో.
ఎంత పిచ్చి సైకోవరా నువ్వు, ఇప్పుడు బొక్కలో ఉండవురా నువ్వు, నువ్వు పెద్ద చదువుకున్నావు, ఉద్యోగం చేస్తున్నావు, తోపు అయితే ఏంట్రా నీకు డబ్బు ఉంది, ఏం పీకావు? ఇప్పుడు నువ్వు జైల్లో మగ్గు కుడుతావు. ఇప్పుడు ఆ అపార్ట్మెంట్ ఆ టవర్స్లో ఉన్న వాళ్ళు ఎవ్వరికీ కూడా డెలివరీ, ఎవరు కూడా ఆర్డర్స్ ఇవ్వమని చెప్పేశారు, డెలివరీ చేయమని చెప్పేశారు ఆన్లైన్ సంబంధించిన ఏవని.
అప్పుడు ఆ, ఓహో, ఓకే.
అప్పుడు ఆ ఓనర్స్ కూడానే కొడుతున్నంతసేపు హే కొట్టకో అని చెప్పి ఆపాలి కదా.
ఉమ్, అవును.
అప్పుడు ఆపడం మానేసి అంతా అయిపోయిన తర్వాత వాళ్ళు డెలివరీ మేము పంపించమన్నాక, బాబు మేమంతా అన్యాయం అయిపోతాం, మీరు డెలివరీ చేయకపోతే ఎలాగా అని చెప్పేసి సారీ చెప్తారు.
అక్కడ మనుషులు ఉంటారు కదా. ఉమ్, ఉమ్.
సారీ, నష్టం జరిగిపోయిందని సారీ, ఇలా సారీ అడకాలి బోడి చూస్తున్నారు అందరూ, ఏదో టీవీలో సినిమా చూసినట్టు.
ఆహా. ఉమ్.
అప్పుడు ఆపాలి కదా,
ఇంక వాడిని ఖాళీ చేసేయాలి అపార్ట్మెంట్ లో నుంచి.
పంపించేయాలి అలాంటి ఎదవల్ని, అప్పుడు బుద్ధి వస్తుంది.
ఆ.
అసలు కులం రాయించుకోవడం ఏంటి రిజిస్టర్లో, నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. దాంతో పని ఏముంది? సరే అది పక్కన పెట్టు. ఈ ఓనర్స్
ఉమ్.
అసలు ముందు ఆపితే సరిపోదు, ఆపకుండా అప్పుడు సారీ చెప్తాం, ఏం లాభం? ఒక మనిషి నువ్వు నా కాలిగోటికి సరిపోవు
అన్న జస్ట్ అన్న అన్న అంతే కదా.
బ్రో అంటే నీకంత పరువు పోగొట్టుకునేంత ఏముందిరా, నాకు అర్థం కాదు. లంజాడక అన్నాడా నిన్ను?
అదే ఎరా ఒరే వచ్చానురా అంటే తప్పు.
ఏరా అన్నాడా? ఏమన్నాడు నిన్ను? అంతలాగా నువ్వు పని కట్టుకుని అంతలా పగబట్టి కొడతావా నువ్వు?
ఉమ్,
మీలాంటి లంజడుకుల వల్ల నిజంగా ఈ దేశంలో కుల వివక్ష ఉందని చెప్పేసి ఇంకా దెంగి వాళ్ళు ఎక్కువైపోయారు మనల్ని.
ఉమ్.
ఇప్పటికే సగం దెంగుతున్నారు, మీలాంటి లంజడుకులు ఇంకా దెంగుతున్నారు. ఎదురుపూకులరా మీరు, మీరు మారరు, మీలాంటి లంచోడకులు మారరు. ఎంత కంట్రోల్ చేసుకున్నా సరే మీరు ఎలా ఏడుస్తారు. మీరు చదువుకున్న చదువులకి, మీరు సంపాదించిన డబ్బుకి ఇవన్నీ గుద్దలో పెట్టుకోండి తీసుకెళ్ళి. మనిషిని రెస్పెక్ట్ ఇవ్వలేని మీ బతుకులు మీకు ఎందుకురా? ఏ పని చేస్తే ఏట్రా? ఏ రెస్పెక్ట్ ఇవ్వలేవా? నీకన్నా వయసులో పెద్దోడైతే గౌరవించవా? ఏమండి అనలేవా? నీకంత బలిపేట్రా?
కొంతమంది పెద్దోళ్ళు కూడా పేరుట పిలుస్తారు, వీడు బలుపేటి, వీడికి అంత బలుపేటి, వీడు మంచి పొజిషన్లో ఉంటే ఎవరికి ఎక్కువ, ఇతనికి అతని అవసరం ఉంది, అతనికి ఇతని అవసరం ఉంది.
ఉమ్, అవును.
నువ్వేమీ నువ్వు దారబోయట్లేదు కదా, దాన్ని పోయి అనాథం తీసుకొచ్చి నువ్వు నాకు నేను నీకు ఇస్తున్నాను, నీకు నేనే దిక్కు, బొచ్చు నా కొడకల్లారా మీరు.
ఉమ్, ఉమ్,
అసలు పని ఇచ్చేవాడు ఎంత గొప్పవాడో పని చేసేవాడు కూడా అంతే గొప్పవాడు. మ్యూచువల్ అండర్స్టాండింగ్, ఇది బిజినెస్, బానిసత్వం కాదు, ఉద్యోగం అంతకన్నా కాదు. అసలు ఉద్యోగం అన్న పేరు తీసేయండి ఫస్ట్ కాన్సెప్ట్.
ఉమ్,
ఉద్యోగం లవడ అది ఊడిగం, ఉద్యోగం కాదు. ప్రతి ఒక్కరు చేసేది వ్యాపారమే.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఆ డెలివరీ పార్ట్నర్ చేసేది కూడా వ్యాపారమే. రెస్పెక్ట్తో పాటు ఆ ప్రతిఫలం ఎత్తే రెస్పెక్ట్ఫుల్గా ఉంటుంది, ఇవ్వలేదనుకో ఇలాగే ఉంటుంది.
అవును. ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఎవ్వడికి ఒప్పుకోవట్లేదు ఇంత ముందులాగా అయ్యి బాబాయ్ మాకు ఏమీ లేకపోతే మేము బతకలేమన్నట్టు లేదు. ఇప్పుడు డోర్లు అన్నీ ఓపెన్ అయ్యి ఉన్నాయి.
ఉమ్,
ఇంకా చదువుకున్న సన్నాసులకి ఏమీ లేవు బతకడానికి, వాళ్ళు ఎలాగైనా బతికేస్తారు.
అవును.
చదువు పక్కన పెట్టి, డిగ్రీ పక్కన పెట్టి, నీ అమ్మ నేను దిగితే నా అంత దిగేవాడు ఎవడో లేడని దిగితే అంత పైకి ఎదుగుతాడు.
ఉమ్, ఉమ్,
అది నేను చేశాను కదా డెలివరీ పార్ట్నర్ కింద.
అవును.
నాకు ఆ కష్టం తెలుసు. ర్యాపిడోలో చేశాను, జెప్టోలో చేశాను.
ఆహా, నువ్వు చేసావా?
జస్ట్ ఒక 2 రోజులు ర్యాపిడో 10 రోజులు చేశాను, ఊబర్లో చేశాను, అదే ఓలా.
ఎక్కడ, ఇక్కడ హైదరాబాద్ లేకపోతే? ఉమ్, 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 ఉమ్,
ఇంకా జెప్టోలో 2-3 రోజులు చేసినట్టున్నాను.
ఉమ్, ఉమ్,
నువ్వు మరి చిన్న చూపు, నేను చిన్న చూపు చూడక్కర్లేదు ఎవరిని కూడా. అసలు చిన్న చూపు చూడాల్సిన కాన్సెప్టే లేదు.
ఉమ్,
మనుషులకి రెస్పెక్ట్ ఇవ్వాలి. ఏదో పని చేశాడా ఓకే ఓకే, తోలు తీసే, జైలు కేసులు పెట్టే.
అవును. ఉమ్, అదే.
ఏ పని నీట్గా నిజాయితీగా బతికేవాడిని గెలక్కు. నీకంత బ్రో అని ఇష్టం లేదనుకో చెప్పు, నన్ను బ్రో అనుకో, చెక్క అను అను.
అవును.
నిన్ను చెక్క అనమంటావా? నువ్వు బ్రో కాదు, సిస్టర్ కాదు, చెక్క అనాలి నిన్ను. నువ్వు అది సేవ్ ట్రూ కాలర్లో పెట్టుకో, నేమ్ సేవ్ చేసుకో, చెప్పు నేను బ్రోని కాదు సిస్టర్ని.
ఉమ్,
పాపం మనోడు తప్పు చేశాడు ఆయన, డెలివరీ పార్ట్నర్ ఆయన, అతని పేరు ఏదో మర్చిపోయాను.
ఉమ్, ఉమ్,
అక్క రాసింది బ్రో అంటే తిడుతున్నాడంటే ఆహా సారీ అక్క, I sorry, I very sorry, నువ్వు చేతులకి నువ్వు ఫ్యాషను, నువ్వు మగాళ్ళ బట్టలు వేసుకుంటే మగాళ్ళు అనుకున్నాను, I'm sorry అక్క అన్నాను.
ఉమ్.
నేనైతే అలాగే అంటాను, అక్క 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 అక్క, చెక్క చెక్క చెక్క. నీ ఎర్రి పప్ప నా కొడకల్లారా, మెంటల్ నా కొడకల్లారా.
అవును. ఇప్పుడు ఇప్పుడు జొమాటో యాప్ లో ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి కదా, అక్కడ ఉన్న మెసేజ్ అన్నా పెట్టాల్సింది, నేను పిలవద్దాను నా క్యాష్ ఇదని.
ఇంకా ఏది పెట్టుకోవాలి. నేను పలానా కులం, నన్ను ఎవరు బ్రో అనకూడదు, సార్ అని పిలవాలి, లేదంటే బగ్గు అని పిలవాలి, నా బంధు అని పిలవాలి, నా బొక్క అని పిలవాలి.
డోర్ దగ్గర పెట్టేయాలి.
డోర్ తీసి గుడ్డ చింపి గుద్దలో దూర్పాలి, రాడ్డు చింపాలి, ఇవన్నీ క్లియర్గా చెప్పాలి. ఎంత అరమెంటల్ లంజొడకలారా మీరు నిజంగా. కులం కులం అని కులం కులం అని ఇంకా ఏడుతున్నారంటే మీ యొద్ద ఎర్రి మీరు. మీకు కులం ఉందిరా సెపరేట్గా, ఏంటి చెప్పనా? పిచ్చి కులం, అర్థమవుతుందా?
ఉమ్, ఉమ్.
మా కులమే తోపు, మిగతా కులాలు కిందకి మాకు ఆనవ అనే వాళ్ళు ఉంటారు సార్. మీరందరూ ఒక సెపరేట్ బ్యాచ్, మీకు సెపరేట్ కులం ఉందిరా. ఏంటి తెలుసా?
ఉమ్,
గదే పిచ్చి కులం.
ఉమ్,
మీకు అదే క్యాస్ట్. మీ అందరికీ కలిపి ఉమ్మడిగా ఎవడైతే క్యాస్ట్ ఫీలింగ్ చూపిస్తాడో ఆడికి మీరందరూ పిచ్చి పూకులానికి సంబంధించిన వాళ్ళు, నేను ఎర్రి పూకులం. అసలు బూతులు తిట్టకూడదు, లేడీస్ సంబంధించిన వాడకూడదు అని ఎంత కంట్రోల్ చేసుకున్నా సరే మగాళ్ళు ఎదవా అంటే పట్టించుకోడు, దులిపేసుకుంటాడు.
ఉమ్,
దున్నపోతు అంటే దులిపేసుకుంటాడు, దరిద్రుడు అయినా దులిపేసుకుంటాడు, లంజొడక అంటే వీడికి పౌరుషం వచ్చేద్ది, మాడతాడేమో అని. మీలాంటి వాళ్ళ వల్లే ఈ తిట్లు వచ్చినాయి లేడీస్ పేరు మీద. దరిద్ర పెదవల్లారా మారండి, పనికి మాలిన మారండి.
ఉమ్,
కులం వద్దు, మతం వద్దు, ప్రాంతం వద్దు, ఏమీ వద్దు, అభిమానం ఉండండి. పక్క వాళ్ళ మీద దురభిమానం వద్దు మనకి.
ఉమ్,
పక్కనోడి మతం మీద, పక్కనోడి ప్రాంతం మీద, పక్కనోడి కులం మీద ఈ దురభిమానాలు వద్దు మనకి.
ఉమ్.
గట్టిగా మాట్లాడితే మనం ఆ పక్కనోడు లేకపోతే మన బతుకు లేదు.
అవును.
అది నాకు ఈరోజు ఉగాదన్న పేరుకే కానీ ఆ వీడియో చూడగానే డిస్టర్బ్ బాగా అయిపోయాను. ఇది వారం రోజుల నుంచి బాగా వైరల్ అవుతుంది.
అంటుంటావా? ఉమ్,
అసలు యాక్చువల్గా అతను తక్కువ కులం అని చెప్పేసి మరి ఏమని అనుకున్నాడో నాకేం తెలియదు, కానీ ఆ ఫీలింగ్ ఉంటే బయట తీసేయండి. తక్కువ కులం ఎక్కువ కులం లేదు, అసలు ఆత్మగౌరవానికి మించింది ఏది లేదు.
ఉమ్,
ఎవరైనా సరే మనల్ని తక్కువ అంచనా వేస్తానంటే అక్కడే లాగి గోప మీద కొట్టేయడమే,
అవును. ఉమ్, అవును.
ఎవరికి భయపడక్కర్లేదు. ఆడి వల్ల మనకి ఏంటి ఆర్డర్స్ వస్తున్నాయి, బొంగు వస్తున్నాయి. ఆడి కాబట్టి ఇంకొకటి ఇస్తాడు. ఆడైనా పెద్ద తోపా తురుమా, ఆడేమైనా పోషించేస్తున్నాడా నీ ఫ్యామిలీని?
ఉమ్, ఉమ్, అవును.
ఆడు ఒకడు అంతే, ఒక మనిషి.
ఉమ్,
నిన్ను తక్కువ చేసి మాట్లాడితే లాగి దవడ మీద దెంగు ఫస్ట్. నువ్వు పారిపోవాల్సిన అవసరం లేదు, ఎదురు నిలబడు. అసలు ఆడు గుడ్డలు ఇప్పి నిన్ను కొడుతున్నాడని నువ్వు ఆడు గుడ్డలు చింపేయాలి, తిరగబడాలి.
ఉమ్,
వాడినైతే ఎవడికి గొప్ప, ఆ డబ్బు ఉన్నాడికి ఎవడికి గొప్ప, చదువున్నాడు అయితే ఎవడికి గొప్ప.
అవును.
అసలు ఎదురు తిరిగి ఫైట్ చేయాలి. సరే అయిపోయింది, అది అయిపోయింది. ఇప్పుడు ఆడిని బొక్కలో వేసారో మరి ఆడు బయటికి రాకూడదు, గట్టిగానే బిగించాలి అలాంటి ఎవరి మీద.
ఉమ్,
అప్పుడు మిగతా వాళ్ళు భయపడతారు.
ఇలాగా చిన్నోళ్ళని చూసి కొన్ని కొన్ని ఎదురవుతాయి.
అవును.
వేసుకునే బట్టలను బట్టి మనుషుల్ని అంత తక్కువ అంచనా వేయడం
ఉమ్, ఉమ్,
ఇది కరెక్ట్ కాదు.
ఉమ్,
బట్టలు మంచి వేసుకోలేక కాదు, ఆడికి కొనుక్కునే అవకాశం ఉన్నా కొనుక్కోడు.
ఉమ్,
ఎందుకంటే ఫ్యామిలీ సిచ్యువేషన్స్. బ్రాండ్ బట్టలు కొనుక్కొని ఆడు కూడా తిరుగుతాడు, నిబ్బా నిబ్బిల్లాగా బిల్డప్ కాలరాయిలా తిరుగుతారు.
ఉమ్,
ఫ్యామిలీ ఏమైపోద్ది?
ఉమ్, ఉమ్,
మంచి బట్టలు కట్టుకోవాలి, మాకు తెల్దా మంచి బట్టలు కట్టుకోవాలని ఎర్రిపూపముండ. కొన్ని శనగంలో ఉంటాయి, కొన్ని ఉండలు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కూతుర్లు కొడుకులు అల్లుళ్ళు వీళ్ళందరూ అమెరికాలో సెటిల్ అయిపోయేసరికి వీళ్ళకి కూడా కళ్ళు ఎత్తికెక్కేస్తాయి. మిగతా వాళ్ళు కూడా వీళ్ళలాగే ఉంటారనుకుంటారు.
ఉమ్, ఉమ్, అవును.
చూడు పనివాళ్ళలా ఉన్నావో లేబర్లా ఉన్నావో. అవును పనులు కాబట్టి నేను ఇలాగే ఉంటాను, నేను చేసే పనులు అలాంటివి.
ఉమ్,
పని చేసి కూడా పనుల్లా కాకపోతే ఇంకెలా ఉంటాడు?
ఉమ్, అవును.
సూటు బూట్ వేసుకొని ఉండాలా?
ఉమ్,
ఫ్రస్ట్రేషను. రెస్పెక్ట్ ఇవ్వండి. వేసుకుని బట్టలను బట్టో లేదంటే సెంట్ని బట్టో పెర్ఫ్యూమ్ని బట్టో ఇంకా ఏదేదో బట్టో అసలు వీటిని బట్టి వాల్యూ ఇవ్వడం మానేయండి.
ఉమ్,
వర్క్ని బట్టి వాల్యూ ఇవ్వండి. సూటు బూటు వేసుకొని డ్రగ్స్ సప్లై చేస్తాను, నాకు వాల్యూ వచ్చేద్దా? రెస్పెక్ట్ వచ్చేద్దా?
ఉమ్, అవును.
సూటు బూటు వేసుకుని ఓ 10 మందిని నిలబెడతాను, అందులో డ్రగ్స్ సప్లై చేసి కూడా ఎవడో గుర్తుపట్టమను.
ఆ,
అది సర్లే, ఇవన్నీ ఎప్పుడు ఉండే దరిద్రాలు. మన ఇండియా డెవలప్ అవుతుంది అని అనుకుంటాం. ఇలాంటి మూర్ఖులు సన్నాసులు పనికిమాలిన ఎదవలు ఉంటారు.
ఆ,
ఇలాంటి వాళ్ళు వెనక్కి తీసుకెళ్తూనే ఉంటారు.
ఆ,
నేను కులాన్ని నాశనం చేసేయాలనో లేదంటే కులం ఉండకూడదని ఏం కాదు, ఉంటే ఉంచుకోండి, అది మీ ఇష్టం, మీ దరిద్రం, మీ కర్మ.
ఆ, ఆ,
వివక్ష వద్దు, కుల వివక్ష వద్దు.
ఆ, అవును.
ఈ కొన్ని విషయాల్లో ఈ కులం ఆ సమూహాన్ని, ఆ సామాజిక వర్గాన్ని లేపుకోవడానికి ఉపయోగపడుతుంది. అంటే బాగా సెటిల్ అయిన వాళ్ళు మిగతా వాళ్ళు కూడా లేపుతున్నారు. అక్కడ వరకు పాజిటివ్గా ఉంటుంది, అక్కడ వరకు బాగానే ఉంటుంది.
ఉమ్,
ప్రతి కులంలోనూ అలాగే ఉంటున్నాయి. అసలు అది కూడా అనవసరమే, కానీ వీళ్ళ కర్మ అది.
ఉమ్, అవును.
వీళ్ళ బాగా జిగిడి కదా, ఏదో పెద్ద ఊడబొడి చూసామన్నట్టు ఫీలింగ్.
ఉమ్, ఉమ్, అవును.
అసలు మన మనిషి వాళ్ళ సంగతి మర్చిపోయారు. నువ్వు ఎవరో అని అడిగితే నేను రెడ్లండి, చౌదరీస్ అండి, లేదంటే బీసీ అండి, ఓసీ అండి, బీసీఏ అండి, బీసీబీ అని చెప్తున్నారు.
ఉమ్,
కానీ మనిషివిరా నువ్వు, ముందు అది చెప్పు.
ఉమ్,
నువ్వు మనిషివిరా. మనిషిని చెప్పడం మానేసి ఏవో చెప్తే బెటర్ సన్నాసి.
ఉమ్,
నీ కులం ఎవడు అడిగాడు?
ఉమ్, అవును.
ఈ అడిగి లంజాగుడికి కూడా మీరు ఏ వింట్లు అయితే ఏమైందిరా అడుక్కు తిని ఎదవా, నీకు కులంతో పనే ఉంది.
అది అదే పరిస్థితి. సర్లే ఇంక ఇవన్నీ ఇంకెప్పుడు ఉండి ఇంకంతే. బాధగా ఉంటుంది ఇలాంటివి చూసినప్పుడు.
అయితే ఇప్పుడు వాడు ఎవరి మీద ఫైనల్ కేసు?
వాడి మీద కేసు గట్టిగానే వేశారుగా. ఇంకొకటి, ఎవరైనా తప్పు జరుగుతున్నప్పుడు చూస్తూ ఉండడం కాదు, కొంచెం మెలకువగా ఉండి ఎందుకు కొడుతున్నాడు ఏంటి ఆపండి. అది అది చేయడం మానేసి మీరు అలా టీవీ సినిమా చూసినట్టు చూస్తే అంటే పని అవ్వదు. ఒక మనిషిని కొడుతుంటే చూస్తా ఊరుకోకూడదు. అది ఉంటాను మరి. రెస్పెక్ట్ ఇవ్వండి, ఒకరికొకరు రెస్పెక్ట్ ఇచ్చుకోండి. డెలివరీ పార్ట్నర్స్ ఎలాగ రెస్పెక్ట్ ఇస్తారో వాళ్ళకు కూడా రెస్పెక్ట్ ఇవ్వండి. ఓకే అండి, కొంచెం పెద్దోళ్ళు అయితే అండి అనండి, లేదంటే ఓకే బ్రో అనండి. అతను బ్రో అంటే తీసుకోండి, సార్ అంటే ఓకే తీసుకోండి, అతను నవ్వుతే కొంచెం స్మైల్ ఇవ్వండి. మరీ తీసి పడేయకండి, కొంచెం నవ్వుతూ వాళ్ళకి చెప్పండి, కష్టపడుతున్నారు కాబట్టి. అది రెస్పెక్ట్ మెయిన్, గౌరవం అందరికీ ఇవ్వండి.